హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Siris Home and Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా షేర్ చేసుకోండి. శ్రీరామనవమి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ రోజున వచ్చింది, శ్రీరామనవమి రోజు పూజని ఏ విధంగా చేసుకోవాలి, అలాగే పెట్టవలసిన నైవేద్యాలు ఏమిటి, శ్రీరామనవమి రోజు తప్పకుండా పాటించవలసిన నియమాలేమిటి, ఆ రోజు పఠించాల్సిన మంత్రం ఏమిటి అనేవి నేను మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. అప్పుడే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ని మీరు పూర్తిగా తెలుసుకోగలుగుతారు. దశావతారాల్లో శ్రీ మహావిష్ణువు యొక్క ఏడవ అవతారంగా రావణ సంహారార్థమై శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల వేళలో త్రేతాయుగంలో జన్మించాడు. ఆ మహనీయుని జన్మదినమును ప్రజలు శ్రీరామనవమిగా జరుపుకుంటారు. పద్నాలుగేళ్ల అరణ్యవాసము, రావణ సంహారం తర్వాత శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడైనాడు. ఈ శుభ సంఘటన కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగినదని ప్రజలు విశ్వసిస్తారు. శ్రీ సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజునే జరిగింది. ఆయన జన్మించిన రోజును అలాగే ఆయన పెళ్లి రోజును కలిపి శ్రీరామనవమిగా మనం జరుపుకుంటూ ఉంటాము. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనకి శ్రీరామనవమి ఏప్రిల్ ఆరవ తారీఖున అయితే వచ్చిందండి. ఏప్రిల్ ఆరవ తేదీన ఆదివారం రోజైతే వచ్చింది. మనకి నవమి తిథి ఏప్రిల్ ఐదవ తేదీ సాయంత్రం ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాలకి ప్రారంభమై ఏప్రిల్ ఆరవ తేదీ సాయంత్రం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలకైతే ముగుస్తుంది. మన హిందూ పంచాంగం ప్రకారం పొద్దున్న ఏ తిథి అయితే ఉంటుందో ఆ రోజునే మనం పండుగని జరుపుకుంటాం కాబట్టి నవమి తిథి ఏప్రిల్ ఆరవ తేదీన ఉంటుంది కాబట్టి మనం శ్రీరామనవమిని ఏప్రిల్ ఆరవ తేదీ ఆదివారం రోజునే జరుపుకుంటాము. శ్రీరామనవమి పూజ కోసం కావలసిన సామాగ్రినంతా మనం ముందు రోజే ఏర్పాటు చేసుకోవాలండి. కుందుల్ని కానీ, దేవుడి పూజ కోసం కావాల్సిన దీపాలు కానీ వాటన్నిటిని ముందు రోజే శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. అలాగే శ్రీరామనవమి రోజు పూజ కోసం ఉదయాన్నే నిద్రలేచి తలంటు స్నానం చేసి ఇల్లంతటినీ శుభ్రమైతే చేసుకోవాలి. మన ద్వారానికి కూడా పసుపు రాసి కుంకుమలతో బొట్లు పెట్టుకొని బియ్యపిండితో ముగ్గులను అయితే వేసుకోవాలి. అలా ఇంటిని కూడా అలంకరించుకోవాలి. దేవుడి గదిని కూడా శుభ్రం చేసుకొని దేవుని పటాలన్నిటినీ కూడా శుభ్రం చేసుకొని వాటికి కూడా గంధం బొట్లు అలంకరించుకోవాలి.
పూజ కోసం శ్రీరాముని పట్టాభిషేకం ఫోటో ఉంటే శ్రీరాముని పట్టాభిషేకం ఫోటోనైతే పెట్టుకోవాలి. శ్రీ ప్రతి ఇంట్లో శ్రీరాముల వారి పట్టాభిషేకం ఫోటోనైతే పెట్టుకోవాలండి, చాలా మంచిది. ఈరోజు స్వామివారి పట్టాభిషేకం ఫోటోనైతే పెట్టుకొని ఫోటోకి కూడా పసుపు, గంధం, కుంకుమతో బొట్లునైతే పెట్టుకొని పూలతో శ్రీరాముల వారి ఫోటోని అలంకరించుకోవాలి. శ్రీరామచంద్రమూర్తి విష్ణుమూర్తి యొక్క అవతారం కనుక ఈరోజు కూడా మనం పిండి దీపాలతో కూడా దీపారాధన అయితే చేసుకోవచ్చు. పిం పిండి దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. మీకు వీలైతే పిండి దీపారాధన కూడా చేసుకోండి. పూజ కోసం అన్ని ఏర్పాట్లు చేసుకున్న తర్వాత ఒక పీటనైతే తీసుకొని దానికి పసుపునైతే రాసుకొని దాని మీద బియ్య పిండితో ముగ్గుల్ని వేసుకొని ఆ పీటకి పసుపు, కుంకుమ, గంధాలతో బొట్లనైతే పెట్టుకొని పీటని అలంకరించుకోవాలి. దేవుడికి మనం పూజ చేసే పీటకి ఏ రోజైనా సరే పసుపుని రాసి మాత్రమే మనం బియ్యపిండితో ముగ్గునైతే వేసుకోవాలండి. మామూలుగా పసుపు ఏమీ రాయకుండా ముగ్గునైతే వేసుకోవద్దు. పసుపు రాసుకున్న తర్వాత మాత్రమే మనం బియ్యపిండితో ముగ్గులు వేసుకొని ఆ ముగ్గులపై కూడా పసుపు కుంకుమలను చల్లి ఒక క్లాత్ని అయితే వేసుకోవాలి. దానిపైన మనం పూజ చేసుకునే ఫోటోనైతే పెట్టుకోవాలి. శ్రీరాముల వారి పట్టాభిషేకం ఫోటోని పెట్టుకొని స్వామివారికి పూలతో అలంకరణ అయితే చేసుకోవాలండి. అలాగే మనం ఏ పూజ చేసినా సరే ముందుగా వినాయకుడిని అయితే పూజిస్తాం కాబట్టి ఈ పూజ రోజు కూడా మనం వినాయకుడిని అయితే పెట్టుకోవాలి. పసుపు గణపతిని చేసి పెట్టుకున్నా పర్వాలేదు, లేదంటే మీ దగ్గర బ్రాస్ కానీ లేదంటే సిల్వర్ వినాయకుడి విగ్రహం లాంటివి ఏమైనా ఉంటే అలాంటివి కూడా పెట్టుకొని వినాయకుడికి పూజ చేసుకోవచ్చు. వినాయకుడిని పెట్టుకొని వినాయకుడికి కూడా గంధం కుంకుమతో బొట్లను పెట్టుకొని పూలతో అలంకరించి వినాయకుడికి ఒక చిన్న బెల్లం ముక్కని నైవేద్యంగా సమర్పించుకోవాలి. అలాగే శ్రీరామనవమి రోజు ఇంకొక ముఖ్యమైన పనిని కూడా చేయాలండి. అదేంటంటే కొంచెం కుంకుమనైతే తీసుకొని దానిలోకి కొన్ని నీళ్ళని కలుపుకొని కొంచెం థిక్ పేస్ట్లా అయితే తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఆ కుంకుమ పేస్ట్ తోటి మన మెయిన్ డోర్ మీద శ్రీరామ అని రాసుకోవాలండి. అలాగే మన లాకర్ మీద కానీ లేదంటే బీరువా ఉంటుంది కదా, దాని మీద కూడా శ్రీరామ అని రాసుకోవాలి. మనం డబ్బులు అండ్ అలాగే నగలు దాచిపెట్టుకునే స్థలంలో లాకర్ అయినా సరే బీరువా అయినా సరే దాని మీద కూడా మనం శ్రీరామ అని చిన్న అక్షరాలతో రాసుకోవాలి.
అలాగే శ్రీరామనవమి రోజు సింధూరంతో మనం తమలపాకుల మీద శ్రీరామ అని నూట ఎనిమిది తమలపాకుల మీద రాసుకొని స్వామివారి దగ్గర పెట్టి పూజన చేస్తే కూడా చాలా మంచి జరుగుతుందండి. మనం తమలపాకుల్ని తీసుకొచ్చుకొని శుభ్రంగా వాష్ చేసుకొని దాని మీద సింధూరం ఉంటుంది కదా, సింధూరంలో కొంచెం నెయ్యిని కానీ నీళ్ళని కానీ కలుపుకొని పేస్ట్లా తయారు చేసుకొని వాటి మీద కూడా శ్రీరామ అని నూట ఎనిమిది తమలపాకుల మీద రాసి స్వామివారికి అర్చన చేసుకుంటే కూడా మనకి చాలా మంచిది. పూజలో పెట్టుకున్న కుందుల్లో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెని కానీ నింపుకోవాలండి. ఆవు నేతితో దీపం పెడితే చాలా మంచిది. మీకు వీలుంటే ఆవు నేతితో దీపం అయితే వెలిగించుకోండి, లేదంటే నువ్వుల నూనెతో అయినా సరే వెలిగించుకోవచ్చు. దీపాన్ని ఏకవార్తతో కానీ లేదా అగరబత్తితో కానీ వెలిగించుకున్న తర్వాత స్వామివారికి పెట్టవలసిన ముఖ్యమైన నైవేద్యాలు కూడా ఉన్నాయండి. ఈరోజు రాముల వారికి పెట్టవలసిన ముఖ్యమైన నైవేద్యాల్లో పానకం ఒకటి, అలాగే వడపప్పు బెల్లాన్ని కూడా స్వామివారికి నైవేద్యంగా పెడతారు. ప్రసాదంగా పెట్టే పానకం అలాగే వడపప్పు ఆరోగ్యరీత్యా కూడా మనకి ఎంతో ఉపయోగపడతాయండి. ఈ వేసవి కాలంలో మనకి శరీరంలో ఎంతో వేడి చేస్తుంది. ఆ వేడిని ఈ పానకం అలాగే వడపప్పుని తినడం వల్ల మన శరీరానికి చలువ అనేది అయితే చేస్తుంది. పెసరపప్పు శరీరానికి చాలా చలువ చేస్తుంది. అలాగే పానకంలో వేసే యాలకులు, మిరియాలు, అలాగే బెల్లం ఇవన్నీ శరీరానికి ఎంతో చలువ చేసే పదార్థాలు. కాబట్టి ఈ ప్రసాదాలు మనకి ఆరోగ్యరీత్యా కూడా ఎంతో ఉపయోగపడతాయి. ఈ పానకం వడపప్పే కాకుండా పాయసం అలాగే చలిమిడి ఇంకా ఏవైనా పండ్లు లాంటివి కూడా మనం ప్రసాదంగా అయితే నివేదించవచ్చు. అలాగే ఈరోజు పఠించవలసిన ఒక ముఖ్యమైన మంత్రం కూడా ఉందండి. ఆ మంత్రాన్ని ఈరోజు తొమ్మిది సార్లు కానీ పదకొండు సార్లు కానీ పఠిస్తూ రాముల వారి పూజ చేస్తే చాలా మంచిది. ఆ మంత్రం ఏంటి అంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనాన వరాననే. ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు కానీ పదకొండు సార్లు కానీ స్వామివారి ముందు చెప్పుకొని అక్షంతలు స్వామివారికి వేసి స్వామివారికి నమస్కరించుకుంటే చాలా మంచిది. ఈ మంత్రాన్ని నేను స్క్రీన్ మీద కూడా ఇస్తానండి. ఆ మంత్రాన్ని చూస్తూ మీరు పూజన అయితే చేసుకోవచ్చు.
ఒకవేళ ఆ మంత్రాన్ని చదవడానికి రాని వారు కూడా ఆ మంత్రాన్ని పఠించడానికి రాకపోతే శ్రీరామ శ్రీరామ అనుకుంటూ కూడా పూజనైతే చేసుకోవచ్చండి. అలాగే ఈరోజు రాముల వారికి తులసి దళాలతో పువ్వులతో స్వామివారి అష్టోత్తరాలని చెప్పుకుంటూ తులసి దళాలతో స్వామివారికి పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే శ్రీరామ నవమి రోజు ఇంకొక పరిహారం కూడా చెప్తానండి. ఈరోజు స్వామివారి కళ్యాణం అయితే జరుగుతూ ఉంటుంది కదా. రాముల వారి గుళ్ళో కానీ లేదా హనుమంతుల వారి గుళ్ళో కానీ రాముల వారి కళ్యాణం జరుగుతూ ఉంటుంది. ఎవరికైతే వివాహం ఆలస్యం అవుతుందో, వివాహం విషయంలో ఆటంకాలు వస్తూ ఉంటాయో అలాంటి వారు ఈరోజు సీతారాముల వారి కళ్యాణాన్ని చూసినట్లయితే, ఆ కళ్యాణంలో పాల్గొన్నట్లయితే తప్పకుండా వివాహం అయితే జరుగుతుంది. ఆ అక్షింతలు తీసుకొని స్వామివారి తలంబ్రాలు అయితే ఉంటాయి కదా, ఆ అక్షింతల్ని తీసుకొని ఇంట్లో పెద్దవాళ్ళ చేత్తో పెద్దవాళ్ళ కాళ్ళకి నమస్కరించి వారి చేత్తో గనక ఆ అక్షింతల్ని మీ తలపై వేయించుకున్నట్లయితే మీకు వివాహంలో ఏమైనా ఆటంకాలున్నా లేదంటే వివాహం ఆలస్యం అవుతున్నా సరే ఆ ఆటంకాలన్నీ తొలగిపోయి తప్పకుండా వివాహం అయితే జరుగుతుందండి. ఈ పరిహారాన్ని తప్పకుండా వివాహం ఆలస్యం అవుతుంది అనుకునే వాళ్ళు పాటించండి. ఈ విధంగా పూజనంతా చేసుకున్న తర్వాత కొబ్బరికాయని కూడా కొట్టి రాముల వారికి హారతినైతే ఇవ్వాలి. ఈ విధంగా శ్రీరామనవమి రోజు ఇంట్లో పూజనైతే చేసుకొని రాముల వారి కళ్యాణంలో కూడా పాల్గొనాలండి. ఆ సీతారాముల ఆశీర్వాదం మనందరికీ లభించాలని కోరుకుంటూ మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందించాననే అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా వీడియో కనుక మీరు మొదటిసారి కనుక చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మరొక ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you. ధన్యవాదాలు.